హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను టమాటా chutney ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి పచ్చిమిర్చితోటి. ముందుగా ఒక కళాయి పెట్టేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం చిటపటలాడగానే పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి పన్నెండు నుంచి పదిహేను దాకా తీసుకున్నానండి. పావు కేజీకి ఆరు టమాటాలు తీసుకున్నానండి. తీసుకొని అందులో వేసేసుకున్నాను. తర్వాత కూరకి సరిపోయినంత పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మీకు ఎక్కువ మంట కనుక ఉంటే కాయలు పది సరిపోతాయండి. మంట లేని కాయలు అయితే పన్నెండు నుంచి పదిహేను దాకా వేసుకోవచ్చండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుని, అంటే రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి, లేకపోతే కనుక అవి అడుగంటిపోతాయి కదా. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత చూసారా, టమాటాల్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు పావు కప్పు పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది chutney కూడా. పల్లీలు వేసుకున్నాక ఒకసారి మూత పెట్టేసుకున్నామంటే పచ్చిమిర్చి టమాటాలతో పాటు పల్లీలు కూడా ఫ్రై అయిపోతాయండి. chutney కూడా చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, మనకి టమాటాలోంచి వాటర్ అంతా ఇనికిపోయి నూనె అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి అన్నీ బాగా మెత్తబడిపోయినాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం అందులోకి సరిపోయినంత చింతపండు వేసుకోవాలండి. నేను నాలుగు రెబ్బలు తీసుకున్నాను, అవి విడదీసి వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర మన ఇష్టము, కొంచెం కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా ఉంటే వేసుకోవచ్చండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసామంటే ఆ ఉన్న వేడికి చింతపండు కొత్తిమీర మగ్గిపోయి మగ్గిపోతుందండి. ఇంకా వేరే వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ చ ఈ chutney చల్లారనిచ్చేసి మనము మిక్సీలో వేసేసుకోవచ్చండి. చూసారు కదా, బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీలోకి తీసేసుకొని మిక్సీ వేసేసుకుందామండి. మిక్సీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకునే అవసరం లేదు, కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులోకి తగినంత సాల్ట్ అండి, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నానండి. ఎక్కువ అవసరం లేదండి, ఒకసారి తిప్పేస్తే సరిపోతుంది. chutney చూసారు కదా, ఇంకా ఈ chutney మనము పోపు వేసుకుందామండి.
పోపు వేసుకోవడానికి రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులోకి రెండు ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయినాక అందులోకి మిక్సీ వేసుకున్న chutney ని వేసేసుకొని రెండు నిమిషాల పాటు నూనెలో ఫ్రై చేసుకున్నామంటే మనకు chutney అనేది రెడీ అయిపోతుందండి. ఈ chutney చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ దోశల్లోకి కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా జర్నీస్లో కూడా తీసుకుని వెళ్ళడానికి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.